Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన నర్వ మండలం కాంగ్రెస్ నాయకులు. మక్తల్ నియోజకవర్గంలో నర్వ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులం గత పది సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేశామని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మరియు మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గెలుపు కొరకే అసెంబ్లీ ఎన్నికల్లో మరియు పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి పనిచేశామని, అయినప్పటికీ ప్రస్తుత మక్తల్ నియోజకవర్గ మంత్రి గ్రామస్థాయి నాయకులకు, కార్యకర్తలకు సరైన గౌరవం కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలో ఉన్న అంతర్గత సమస్యలపై పలుమార్లు మక్తల్ నియోజకవర్గ మంత్రి దృష్టికి మరియు జిల్లా అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్లిన మాకు న్యాయం జరగలేదు కాబట్టి రాజీనామా సమర్పిస్తున్నామని వారు తెలిపారు. మేమందరము మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి మరియు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయుచున్నామని తెలిపారు. కావున మాయక్క రాజీనామా పత్రాన్ని స్వీకరించి ఆమోదించగలరని తెలియజేస్తున్నామని తెలిపారు. పార్టీకి రాజీనామా చేసిన వారిలో పసుల నీరజ్ మాజీ ఎంపీటీసీ ఉందేకోడ్ గ్రామం, పెదింటి సంధ్య ఆంజనేయులు నర్వ గ్రామ మాజీ సర్పంచ్, లక్ష్మణ్ గౌడ్ ఉందేకోడ్ గ్రామం, నారాయణపేట జిల్లా Congress party social media coordinator Mahesh Kumar Goud Patharched మాజీ ward number youth Congress Narva మండల వైస్ ప్రెసిడెంట్ అంజిల్ రెడ్డి రాజుపల్లి గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు, బొజ్జన్న నర్వ మండల నాయకులు, గుర్లపల్లి వెంకటన్న గ్రామ నాయకులు పలువురు ఉన్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గారు ప్రశాంత్ కుమార్ రెడ్డి అన్న గారికి ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, కాంగ్రెస్ పార్టీలో చేరిన అతి కొద్ది కాలంలోనే మీ సహకార సహాయ సహకారాలతో నర్వ మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులుగా నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. మీ ప్రోత్సాహంతో పార్టీకి నేను నా స్థాయిలో నేను పనిచేయడం జరిగింది. అయినప్పటికీ కూడా పార్టీలో వివక్ష చూపెడుతూ పార్టీలో ఉద్దేశపూర్వకంగా మమ్మలను మా నాయకత్వాన్ని బలహీనపరిచేటట్టు మమ్మల్ని అవమానపరుస్తున్నారు. కాబట్టి ఈ స ఈ విషయాలన్నీ మీ తమరి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అయినా కూడా ఎలాంటి ఫలితం లేదు. కాబట్టి ఈ పార్టీలో ఇక నాయకత్వం అనేది ఎదగడం అసాధ్యము. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నా కాంగ్రెస్ పార్టీ నర్వ మండల ఉపాధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేస్తున్నాను.